నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ప్రధానంగా చర్చించుకునే అంశాలు ఏంటంటే, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన వార్తలను కానీ చూసినట్లయితే, ప్రధానంగా మొదటగా ఈనాడు పేపర్ తీసుకున్నట్లయితే, మను చరిత్ర, ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు తొలి పతకం, షూటింగ్లో కాంస్యం సాధించిన బాకర్, ఒలింపిక్స్లో పతకం గెలిచిన భారత తొలి మహిళా షూటర్గా రికార్డు. పడి లేవడం అంటే పోయిన చోటే వెతుక్కోవడం అంటే ఓటమిని విజయానికి సోపానంగా మార్చుకోవడం అంటే సమాధానం కోసం మను బాకర్ వైపే చూడాలి. ఎక్కడైతే ఓటమికి గురైందో తిరిగి అక్కడే పతకాన్ని సాధించిన మను బాకర్కి కృతజ్ఞతలు. ఈరోజు యావత్ దేశమంతా కూడా ఆమెకు ధన్యవాదాలు తెలియజేస్తున్నది. జాతీయ విద్యా సంస్థల దశ తిరిగేనా? తెలుగుదేశం పార్టీ హయాంలో రెల్లి రెవెన్యూ పరిధిలో గిరిజన విశ్వవిద్యాలయానికి సేకరించిన భూములు, వైకాపా హయాంలో స్థలం మార్పుతో ఒక్క ఇటుక పడని గిరిజన విశ్వవిద్యాలయం, నిర్మాణాలు పూర్తి కాని కేంద్రీయ వర్సిటీ, ఐఐపిఈ, ట్రిపుల్ IT, IISER, ఎన్ఐడిలో విద్యార్థులకు ఇబ్బందులు, ఎన్ఐటిలో అధ్యాపకుల కొరత, కూటమి ప్రభుత్వం దృష్టి సారిస్తే సమస్యకు పరిష్కారం. విభజన తర్వాత కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి వివిధ కేంద్ర విద్యా సంస్థలు అనేకలో కొన్ని స్థలం లేక ఇంతవరకు ప్రారంభానికి నోచుకోలేదు. కొన్ని స్థలం కన్స్ట్రక్షన్ జరిగి ప్రారంభం అయినప్పటికీ కూడా సరైన వసతులు కరువై అక్కడ విద్యార్థుల సంఖ్య తక్కువై అక్కడ తీవ్ర ఇబ్బందులు, వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు తెలుస్తున్నది. తాడేపల్లిలో ఉన్న ఎన్ఐటిలో ఇంతకుముందు పోయిన సంవత్సరం ఉన్నటువంటి సీట్ల కంటే ఇప్పుడు సగం సీట్లు తగ్గించడం జరిగింది. ఎందుకంటే అక్కడ అధ్యాపకుల కొరత చాలా ఉంది, వసతులు లేమి కూడా కనబడుతుంది. తిరుపతి దగ్గర ఏర్పరిచిన త్రిపుల్ ఐటీలో కూడా ఇదే సమస్య. త్రిపుల్ ఐటీలో కొన్ని ఏర్పేడు దగ్గర కొన్ని తరగతులు, కొన్ని తిరుపతిలో ప్రైవేటు విద్యా సంస్థల్లోని బాడుగా రూముల్లో క్లాసులు జరుగుతున్నాయి. కానీ త్రిపుల్ ఐటీలో కన్స్ట్రక్షన్ ఇంకా పూర్తి కాకపోవటం వలన అక్కడ వసతులు లేక కొంత అధ్యాపకుల కొరత వల్ల ఇబ్బందులు పడుతున్నట్టు కూడా తెలుస్తున్నది. ఎందుకంటే వీటన్నిటికీ కారణం గత ప్రభుత్వం లేజీతనం, విద్యా వ్యవస్థ మీద సరైన శ్రద్ధ పెట్టకపోవడం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. సివిల్స్ కలను చిదిమేసిన నిర్లక్ష్యం చాలా బాధాకరం అండి. ఢిల్లీ కోచింగ్ సెంటర్లో రావుస్ అనే ఒక సంస్థ ఆ కోచింగ్ సెంటర్ కింద ఉన్న సెల్లార్ అంటే పార్కింగ్ అయితే ఏ ప్లేస్ వదలాలనో ఆ పార్కింగ్ ప్లేస్లో లైబ్రరీని ఏర్పరచడం జరిగింది. ఎందుకంటే సివిల్ సర్వీసెస్లో కోచింగ్ తీసుకునే వాళ్ళకి క్లాస్ అయిపోయిన తర్వాత లైబ్రరీలో కూర్చొని పేపర్లు, న్యూస్ పేపర్లు అన్నీ చదవటం కూడా కొంత అవసరం. అందుకని అక్కడ లైబ్రరీ సెల్లార్లో ఏర్పడుతున్నది. ఆ లైబ్రరీలో పిల్లలు కూర్చొని చదువుకుంటున్నప్పుడు ఢిల్లీలో గత కొన్ని రోజులుగా పడుతున్న వర్షాల వల్ల రోడ్డు నుంచి నీరు పొంగి సెల్లార్లోకి విపరీతంగా ప్రవహించడం వల్ల సెల్లార్ మొత్తం నిండిపోవడం వల్ల ఆ లైబ్రరీలో ఉన్నటువంటి చదువుకుంటున్న విద్యార్థుల్లో ముగ్గురు విద్యార్థులు చనిపోవడం జరిగింది. కొంతమంది ప్రాణాలతో బయటపడడం జరిగింది. ఆ ముగ్గురు విద్యార్థుల్లో నవీన్, డాల్విన్, శ్రేయా యాదవ్, తాన్యా సోని. ఈ తాన్యా సోని అనే వాళ్ళ ఫాదరు సింగరేణి బొగ్గు గనుల్లో పనిచేస్తున్నారు. వాళ్ళు స్వతహాగా బీహార్ అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్తో చాలా అనుబంధం ఉన్నట్టు తెలుస్తున్నది, అంటే తెలుగు రాష్ట్రాలతో, తెలంగాణతో. జగనన్న విద్యా కానుకకు సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు, 6 పథకాల పేర్లు మారుస్తున్నట్టు మంత్రి లోకేష్ వెల్లడి. జగనన్న అమ్మఒడిని తల్లికి వందనం, జగనన్న విద్యా కానుకని సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర, జగనన్న గోరుముద్దలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, మనబడి నాడు నేడుని మనబడి మన భవిష్యత్తు, స్వేచ్ఛ బాలిక రక్షగాను, జగనన్న ఆణిముత్యాలు అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారాలుగా పేర్లు మార్చడం జరిగింది. చాలా శుభపరిణామం. ఎందుకంటే పేరొందిన గొప్ప వ్యక్తుల పేర్లు వీటికి పెట్టడం చాలా మంచి పరిణామంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ పేర్లు కూడా విద్యార్థులకి కానీ అందరికీ స్ఫూర్తినిచ్చే విధంగా ఉన్నాయి. అబ్దుల్ కలాం, సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి వాళ్ళని ఇప్పుడు కూడా మనం కొన్ని కొన్ని కార్యక్రమాలు వాళ్ళ పేరు మీద చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఈ పథకాలకు వాళ్ళ పేర్లు పెట్టడం ఎంతో స్ఫూర్తిదాయకంగా కూడా చెప్పుకోవచ్చు. ప్రతిపక్ష హోదా కాదు, ఎమ్మెల్యే పదవికి జగన్ అనర్హుడు. శాసనసభకు వెళ్లకుండా ప్రజలను మోసగించినందుకు రాజీనామా చేయాలి, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల మండిపాటు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కావాలని కోర్టుకు పోవడం జరిగింది. చాలా నవ్వులాటగా ఉంది. ఎందుకంటే ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి, కోర్టు కాదు. ప్రతిపక్ష హోదా దాదాపు ఉన్న అసెంబ్లీ సీట్లో 10% సీట్లు వచ్చినప్పుడు దానంతట అదే ప్రతిపక్ష హోదా వస్తుంది. స్వతహాగా జగన్మోహన్ రెడ్డి గారు గత అసెంబ్లీ సమావేశాలలో నేను తలుచుకుంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పడం కూడా జరిగింది. అంటే ప్రతిపక్ష హోదా ఉండదంటే ఉన్న సీట్లలో కొన్ని మేము గేట్లు తెరిచి అందరిని కానీ చేర్చుకున్నట్లయితే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, మీరు ఒక్కరే మిగులుతారని గేలి చేస్తూ ఎన్నోసార్లు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఇప్పుడు అదే పరిస్థితి తన దాకా వచ్చేసరికి డిమాండ్ చేస్తున్నారు, నేను అసెంబ్లీకి రావాలంటే నాకు ప్రతిపక్ష హోదా కావాలి.
నువ్వు అసెంబ్లీకి రాకపోతే జనాల దగ్గర నువ్వే చులకనైపోతావు, దానివల్ల ఎవరికీ నష్టం లేదు. కానీ ప్రతిపక్ష హోదా కావాలంటే, నేను అసెంబ్లీకి రావాలంటే ప్రతిపక్ష హోదా కావాలని డిమాండ్ చేయడం చాలా అసంబద్ధం. డిమాండ్ చేయడమే కాకుండా దాని మీద కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. షర్మిల గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ అధ్యక్షురాలు, ప్రతిపక్ష హోదాకే కాదు ఎమ్మెల్యే పదవికి కూడా జగన్ అనర్హుడు, శాసనసభలకు వెళ్ళని పక్షంలో మీరు శాసనసభ సభ్యత్వాన్ని కూడా అనర్హులు, వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా సాక్షి దినపత్రికను తీసుకున్నట్లయితే, సాక్షి దినపత్రికలోని కొన్ని ప్రధాన ముఖ్యాంశాలు కానీ తీసుకున్నట్లయితే, ఉపాధి హామీ పని దినాలు, ఉపాధికి హాని, టీడీపీ హయాంలో హామీ అనే ఒక మ్యాప్, ఒక టేబుల్ వేయటం జరిగింది. ఆ టేబుల్లో నిరుపేదల పట్టకూడదు పనులపై రాజకీయ గుణపం, టీడీపీ నేతల ఒత్తిడితో రాష్ట్రంలో ఫీల్డ్ అసిస్టెంట్లు తొలగింపు, జగన్ ప్రభుత్వంలో పనిదినాలు కోట్లల్లో, చంద్రబాబు ప్రభుత్వంలో పనిదినాలు కోట్లల్లో ఒక లిస్ట్ ఇచ్చారు. అంటే 2 నెలల క్రితం రోజుకి 20 లక్షల మందికి పైగా ఉపాధి పనులు పొందగా గత శుక్రవారం నాటికి 1,93,190 మందికి మాత్రమే ఉపాధి దక్కింది. సహజంగా ఎలక్షన్ సీజన్లో, ఎలక్షన్ సమయంలో నెల 2 నెలల పాటు ఉపాధి హామీ పని జరగదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడి కనీసంగా రెండో నెల కూడా కంప్లీట్ కాలేదు. అప్పుడే పనిదినాల సంఖ్య పెరగాలంటే కొంత టైం పడుతుంది. అధికారుల ట్రాన్స్ఫర్ అవన్నీ కూడా, అధికార మార్పు ట్రాన్స్ఫర్లు అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా జరిగి కంప్లీట్గా పనిదినాలు రావాలంటే, ఎందుకంటే ఒక ఉపాధి హామీ కూలీకి మ్యాక్సిమం ఇన్ని పనిదినాలను ఉంటాయి. ఆ పనిదినాలు వాళ్ళు కంప్లీట్గా 360 రోజులు చేయని అవసరం లేదు. 360 పని దినాలు ఇవ్వరు కదా. ఆ ఇచ్చిన పని దినాల్ని వాళ్ళకు అనుకూలమైన టైంలో, వాళ్ళకు అందుబాటులో ఉన్న టైంలో వాళ్ళు వినియోగించుకుంటారు అని ఒక టేబుల్ వేయటం జరిగింది. అసలు పేపర్ తెరిస్తే ఒక్కటి కూడా నిజం లేదు. ఇక్కడ మహా సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ ఒక ఇది చెప్పడం జరిగింది. బ్రెజిల్ డ్రగ్స్ కంటైనర్ కేసు ఏమైంది?